ఆరుగాలం శ్రమించి సాగు చేసిన మిర్చిని వ్యవసాయ మార్కెట్లో తక్కువ ధరకు కొనుగోలు చేయడాన్ని నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండల కేంద్రంలో వ్యవసాయ మార్కెట్ కార్యాలయం ఎదుట రైతులు బైఠాయించి ఆందోళన చేపట్టారు. మిర్చిని అధిక ధరకు కొనుగోలు చేయాలి, వ్యాపారులు కుమ్మక్కై మిర్చి ధరను తగ్గించారని నినాదాలు చేశారు. రైతుల ఆందోళనతో మార్కెట్లో కొనుగోళ్లు స్తంభించాయి. ఈ సందర్భంగా మిర్చి రైతు లక్ష్మణ్ మాట్లాడుతూ,
ఈరోజు కేసముద్రం మార్కెట్లోకి వివిధ గ్రామాల విలేజ్ చెందిన రైతులు మిర్చి బస్తాలను తీసుకొని రావడం జరిగింది. ఈ మిర్చి బస్తాలలో ఇక్కడ ఈరోజు పాట 13,500 రూపాయల హైయెస్ట్గా వేయడం జరిగింది. ఈ పాటను గ్రహించిన రైతులందరూ ఈరోజు ఈ దాదాపుగా 500 బస్తాల్లోకి రైతులకు అన్యాయం జరుగుతుంది. వరంగల్లో 19,000, మహబూబాబాద్లో 18,000, అలాగే ఖమ్మంలో 20,000 మిర్చి పాట పాడడం జరిగింది. కానీ ఒక కేసముద్రంలో మాత్రమే 13,000 పాట ఎందుకు పాడడం జరిగింది? ఆ ఉద్దేశంతో మన డిఎంఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాను గ్రహించిన డిఎంఓ గారు, సదరు సిఐ గారు, మరి వివిధ రకాల విలేకరులు వచ్చి రైతులకు సంఘీభావం తెలపడం జరిగింది. చివరగా మళ్ళా రీపార్టెండర్ను పిలవడం జరిగింది. ఇక రైతులకు 18,000 అంటే దాదాపు మిర్చి క్వాలిటీని చూసి, మా క్వాలిటీని చూసి రైతులు గిట్టుబాటు ధర వేయాలని కోరుకోవడం జరిగింది. రైతు ఇంత అని కాదు, క్వాలిటీ అందరికీ చాలా మంచి క్వాలిటీ ఉంది రైతులకు. కాబట్టి ఆ రైతులకు కావాల్సిన మన ఏదైతే 17 నుంచి 16, 17, 18 వేల మధ్యలో ధర వేయాలని చెప్పడం జరిగింది. కానీ ఈ మార్కెట్లో 13,000కే ఒక మొత్తం హై రేటు 13,000కే వేయడం జరిగింది. ఆ ఉద్దేశంతో రైతులందరూ ఈరోజు మాకు అన్యాయం జరుగుతుంది, ఒక కింటాకి 6,000 7,000 డిఫరెంట్ ఎందుకు వేస్తారని చెప్పేసి ధర్నా చేయడం జరిగింది. భిక్షపతి నెక్కొండ.
విషయం తెలుసుకున్న పోలీసులు మార్కెట్ వద్దకు కేంద్ర బలగాలను మోహరింపజేసి రైతులకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళనను విరమించారు.